అమ్మ అంటుంది సాయివాస. దండం పెట్టేస్తుంది. నరసింహరావు గారు గుడ్ ఈవినింగ్ అంటుంది Srilatha. Okay, thanks for all friends అంటున్నారు నరసింహరావు గారు. ఉండండర్రా అమ్మయ్య, వచ్చేసిందమ్మా వచ్చేసిందని డ్యాన్స్ కడుతుంది. వచ్చానా, దిగి వచ్చిందా? అయ్యో రామా, సహస్ర thanks అమ్మా అంట. అమ్మయ్యా వచ్చేసా, కొండ మీద దుర్గమ్మ దిగి వచ్చిందంటుంది మా సాయివాస. అమ్మ సరస్వతి, మనం మా సరస్వతి ఏది ఎలా వచ్చిందా మా సరస్వతి? మా ప్రియమణి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, పుట్టినరోజు కదా, ఈ టైంలో బయటికి వెళ్ళి ఉంటారు. అక్క మనం అటక ఎక్కుదాం పద బుజ్జమ్మ. నిర్మల అక్క వచ్చిన బావున్ను, నిర్మలాకి వచ్చిన బాగుండు. స్కూల్ నుంచి వచ్చి ఉంటుంది, ఎలా పెట్టిందో. నా 2 రూపీస్ నాకు ఇవ్వలేదా? ఇవ్వ మా అల్లుడు గారు, అమ్మ అల్లుడు గారు ఎక్కడున్నారా? సురేష్ గారు మా మీరా దగ్గర ఉండకండి అసలు. పోదాం పద మీరాజీ అంటుంది సాయివాస. మీరాజీ అంటుంది మా సాయివాస. ఇక అల్లుడు గారు కానీ అక్కడ ఉంటే చెప్తున్నాను నేను, మా మీరా దగ్గర అసలు ఉండకండి. 2 రూపీస్ ఇవ్వకపోతే ఏదన్నా చేస్తుంది, నాకు భయం వేస్తుంది. అమ్మయ్యా వచ్చేసానంటే వచ్చేసాను. మరి ఇప్పుడు మెసేజ్లు లేవేంటి, మళ్ళీ ఆగిపోయినాయా? మళ్ళీ ఆగిపోయినాయేమో డౌట్ నాకు. ఉన్నాయి ఉన్నాయి వస్తున్నాయి. అసలే అల్లరి పిడుగు. వద్దు వద్దు వద్దు. అతడి జుట్టు పీకేనా అమ్మ అంటే అయ్యో మీ అమ్మ అసలు మీ అమ్మకు బుద్ధి ఉందా అని అడుగుతారు ముందు నన్ను. తెలుసా, అసలే అల్లరి పిడుగు చూడమ్మా పాపం సురేష్ గారు. మీరా సిస్టర్ నాకు చెప్పొచ్చు కదా ఈ 2 రూపీస్, నీకు చెప్పొచ్చు కదా. ఇంకా నిర్మలే ఇవ్వాలంటే ఎవరో వద్దంట. అయ్యో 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 అయ్యో, నిర్మలా అక్క నాకు ఇవ్వాలి 2 రూపీస్. నిర్మలా అక్క దగ్గరే వసూలు చేయాలి, నిచ్చెన కొనుక్కో ఫస్ట్ మీరాజీ అంటుంది సాయివాస. నువ్వు ఇప్పట్లో రావు అని అందరూ పడుకున్నారు కదా శ్రీలత అక్క. ఇవ్వకపోతే మా వద్దు, జుట్టు పీకొచ్చా? పీకేయచ్చా అంట. అయ్యో అయ్యో పీకు చెప్తాం అప్పుడు.
కొందాం కొందాం బుజ్జమ్మ అంటుంది మీరా. సైలెంట్ అయ్యారు అందరూ అంటున్నారు. సైలెంట్ అయ్యారు కదా. నేను వెళ్ళిపోయాను కదా, మరి ఎక్కడో ఉన్నాను. ఏంటి అక్కడ టైం అలా చూపెడుతుంది, నాకు అర్థం అవ్వట్లేదు. ఏ టైంకి మొదలెట్టాను, ఏ టైంకి ఫినిష్ చేయాలి? అక్కడ ఎంత 11:49 అని చూపెడుతుంది ఏటమ్మా. నువ్వు కూడా కొనుక్కోవాలా? ఒకసారి పీకితే ఏమవుతుంది, నువ్వే ఫీల్ అవుతావు తర్వాత, నాకెందుకు వచ్చింది గొడవ. అసలే పాపం మగోళ్ళకి తొందరగా ఇక్కడ అంతా ఓల్డ్ హెడ్ అయిపోద్ది. అలాంటిది నువ్వు పీకేవనుకో, నువ్వే ఫీల్ అవుతావు. మాకే మాకే ఇచ్చిన అవసరం నాకుంది అంటుంది మా సాయిబాస. అరే నువ్వు అంత కొరసగా ఉంటావా ఏటి? నాకు నాకు ఒక నుచ్చుని చాలా. మరి 7:23. నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో నాకు తెలియదు టైము. అక్కడ ఏటో 11:12 అని చూపెడుతుంది ఏంటి? శ్రీలత గారు హాయ్ అంటున్నారు మీరా. వాళ్ళది వీళ్ళది ఎందుకు మీరా గారు మీ జుట్టు. అదిగో కరెక్ట్గా చెప్పాడబ్బా, చాలా కరెక్ట్గా చెప్పాడు. మా శ్రీదేవి వచ్చింది. హలో రా శ్రీదేవి, నేను బెంగళూరు.